ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. నేను మీ చార్మి. మనం టీవీ ఉన్నది మన కోసం. ప్రస్తుతం మనతో పాటు అంబటి రాంబాబు ఎపిసోడ్ రోజుల వారీగా కొనసాగుతుంది, ఇంకా కొన్ని రోజులు కూడా కొనసాగుతుంది. అసలు అంబటి రాంబాబు ఏం చేశారు, ఏంటి, దానికి సంబంధించి రీసెంట్గా జరుగుతున్న న్యూస్ గురించి మాట్లాడడం. ప్రస్తుతం మనతో పాటు డాక్టర్ భరత్ రెడ్డి గారు, సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. మిగతా విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే
సార్. అంబటి రాంబాబు కొత్త యాక్టింగ్ స్టార్ట్ చేశారు. ఆయన ప్రజెంట్ ఆయన మాట్లాడిన మాటలు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని అనాల్సిన మాటలు కావు, అసభ్యకరమైన మాటలు. ఆఖరికి అది మీడియా వాళ్ళు అఫీషియల్గా చెప్పలేనటువంటి మాటలు అవి మాట్లాడడం. ఇలా మాట్లాడిన తర్వాత అరెస్ట్ చేయకుంటే చిన్నపిల్లలకు బుజ్జగించినట్టు చెప్పాలి అనుకోవడము, అదేవిధంగా ఆయన మాట్లాడిన తర్వాత నన్ను కొడుతున్నారు, తిడుతున్నారు, ఎవరు చేశారు? అసలు నిజంగా లోపల ఏం జరుగుతుందో బయట తెలియదు, కానీ నన్ను హింసపూరితంగా చేస్తున్నారు, ఇవన్నీ మాట్లాడుతున్నారు. అసలు అంబటి రాంబాబు గురించి మీరు ఏం చెప్తారు సార్?
రాజకీయాల్లో ఉన్న రాజకీయ నాయకులు కొన్ని పద్ధతులు పాటించాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ప్రజలకు రోల్ మోడల్స్గా ఉండాల్సిన నాయకులు, ముఖ్యంగా వైసీపీ నాయకుల్ని మనం చూసుకున్నట్టయితే గతంలో అధికారంలో ఉన్న సమయంలో కూడా వ్యక్తిగత దూషణలతో పాటు చంద్రబాబు నాయుడు గారిని కూడా వ్యక్తిగతంగా దూషించడం జరిగింది. అందులో భాగంగా అతని భార్యను కూడా తీసుకురావడం జరిగింది. ఆ సందర్భంగా చంద్రబాబు నాయుడు అసెంబ్లీని వదిలి వెళ్ళడం జరిగింది. నేను మరొకసారి అసెంబ్లీ రా అంటే ఆ పదజాలాన్ని ఉపయోగించిన జగన్మోహన్ రెడ్డి ఉన్న చుట్టూ వ్యక్తులు ఏ విధంగా ప్రవర్తిస్తున్న అన్నదానికి ఒక నిదర్శనం ఏంటంటే వాళ్ళకు 151 సీట్ల నుంచి 11 సీట్లకు పడిపోవడం జరిగింది. కానీ ఇప్పటికైనా అంటే ఒక బాధ్యతాయుతమైన ప్రతిపక్షంగా పార్టీగా కొనసాగినట్టయితే మరొక 5 ఏళ్ల తర్వాత ప్రజలు ప్రతిపక్షం వైపు చూసే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా అధికార పక్షం తప్పులు చేస్తుంటుంది. ఆ తప్పుల్ని మాత్రమే ఎత్తి చూపుతూ ప్రజల పక్షాన పోరాడితే ఖచ్చితంగా, ఎందుకంటే ప్రభుత్వం మీద కోపం వస్తే అల్టిమేట్గా ఎవరి వైపు చూస్తారు ప్రజలు? ఖచ్చితంగా ప్రతిపక్షం వైపే చూస్తారు.
ప్రతిపక్షం.
ఆ ప్రతిపక్షం వీళ్ళకు అనుకూలంగా ఎవరికైతే ప్రజలకు అనుకూలంగా వ్యవహరిస్తే వాళ్లకు మరొకసారి ఎన్నికల్లో గెలిచే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడు కూడా ఎవరు శాశ్వతం కాదు. చంద్రబాబు నాయుడు గారు కూడా ఓడిపోయారు, గెలిచారు, ఓడిపోయారు, గెలిచారు. 20 సంవత్సరాలు ఆ ప్రతిపక్షంలో కూడా కొనసాగడం జరిగింది. కాబట్టి ఎవరికి అనేది శాశ్వతం కాదు అధికారం. కాబట్టి మనం చూస్తుంటే సంవత్సరం గడిచిపోయింది, ఇప్పటికి కూడా వైసీపీ పార్టీ ఒక నాయకులే కాదు, పార్టీ ఒక ప్రతిపక్ష పాత్రలో ఫెయిల్ అయినట్టుగా కనిపిస్తుంది. దానికి కారణం ఏంటంటే ప్రజా సమస్యలను ఎత్తుకోవడం కంటే ఈ వ్యక్తిగత దూషణలు, వ్యక్తిగతంగా టార్గెట్ చేయడం, దీనివల్ల ఇక్కడ ఆ పార్టీ మీద సానుభూతి రాకపోగా కొంత వాళ్ళ మీద కోపం వస్తున్నట్టుగా కనిపిస్తుంది.
అవును,
మనం అంబటి రాంబాబు వ్యవహారాన్ని చూసినట్టయితే అంబటి రాంబాబు గట్టిగా మాట్లాడతాడు. అంటే ఒక ప్రతిపక్షంలో ఉన్న నాయకుడు అంత గట్టిగా మాట్లాడాల్సిన అవసరం ఉంది. అది ఎవరి కోసం మాట్లాడాలి? ప్రజల కోసం, ప్రజల పక్షాన మాట్లాడినట్టయితే అతని ప్రజలు అతని వెంట ర్యాలీ అవుతారు.
ప్రజల కోసం. అవును,
వ్యక్తిగత దూషణలు చేసి ఇప్పుడు మీరే చెప్పారు, అంటే మనం వాడదగకుండా ఉండే భాష అంబటి రాంబాబు మాట్లాడాడు. దాన్ని అసలు అంటే ఎక్కడ పత్రికల్లో కూడా టీవీలో కూడా మనం ప్రసారం చేయలేని స్థితిలో మాట్లాడాడు అంటే ఇక అంతకంటే రాజకీయాల్లో ఇంకేముంటుంది?
ఎక్కడ వేయలేం సార్. అవును, నిజం అది.
అసలు నువ్వు ఒక మాట మాట్లాడుతున్నావు అంటే ఎంత జాగ్రత్తగా మాట్లాడితే అది మాట్లాడిన తర్వాత ఖచ్చితంగా కూడా నీకు పోలీసులు అరెస్ట్ చేస్తారు. అరెస్ట్ చేసిన తర్వాత ఏం జరిగింది అనేది తర్వాత విషయం. కానీ నువ్వు ఆ విధంగా ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది? నీకు విభేదాలు ఉంటాయి. ప్రతిపక్షం అంటే ప్రతిపక్షం అధికార పక్షం మధ్య ఎప్పుడు కూడా ఘర్షణలు ఉంటాయి, విమర్శలు ఉంటాయి, ప్రతి విమర్శలు ఉంటాయి. కొన్ని సందర్భాల్లో కార్యకర్తల మధ్య దాడులు, ప్రతి దాడులు కూడా జరుగుతుంటాయి. కానీ భాష విషయంలో ఎవరు జాగ్రత్త తీసుకోవాలి? పైన ఉండే నాయకులు తీసుకోవాలి. ఎందుకంటే కింది స్థాయి కార్యకర్తలు కొంత ఆవేశంగా ఉంటారు. వాళ్ళు అంటే గ్రామాల్లో కానీ అక్కడ ఉండే లోకల్ దీంతో వైరాలు ఉంటాయి. కానీ పైన ఉండే నాయకులు కింది స్థాయి వాళ్ళు ఆ విధంగా మాట్లాడినట్టే పై స్థాయి వాళ్ళు కంట్రోల్ చేయడానికి ప్రయత్నించాలి. నువ్వు పై స్థాయి నాయకులు అలాగా మాట్లాడిన తర్వాత కింది స్థాయి నాయకులు ఏ విధంగా వేస్తారు? కాబట్టి ఖచ్చితంగా ముందుగా ఏదైతే ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తిని నువ్వు చంద్రబాబు నాయుడుకు గౌరవం ఇస్తే ఇవ్వు, లేకపోతే లేదు వ్యక్తిగతంగా. కానీ ఒక ముఖ్యమంత్రి హోదాగా ముఖ్యమంత్రి హోదాకు గౌరవం ఇవ్వాలి, ముఖ్యమంత్రి చైరుకు గౌరవం ఇవ్వాలి కదా. ఆ ప్రోటోకాల్ ప్రకారం ముఖ్యమంత్రి ఇప్పుడు ఒక ప్రధానమంత్రి వస్తున్నాడంటే ఒక ప్రధానమంత్రి కంటే పెద్ద వయసులో ఉన్న వ్యక్తి అయినా వెళ్ళి ఎదురెళ్ళి ఎందుకు నమస్కరించి రిసీవ్ చేసుకుంటాడు?
అవును,
అక్కడ ఏజ్ కాదు, అంటే అక్కడ ఇచ్చేది ఏంది?
మనిషికి కాదు ఏజ్
ఆ పదవికి, ప్రధాని పదవి.
పదవికి.
ఒకవేళ రాష్ట్రపతి వస్తుందంటే ఎంత పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా వెళ్ళి నమస్కారం చేయాల్సి ఉంటుంది.
అవును,
ఎందుకు? రాష్ట్రపతి పదవికి ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి అంబటి రాంబాబు ఖచ్చితంగా ఆ పదాలు వాడడం అనేది అంటే రాజకీయాల్లో ఉన్న వ్యక్తులకు అది సమంజసం కాదు. అయినా మాట్లాడు, కనీసం దాని మీద కనీసం క్షమాపణ. అసలు ఏంటంటే కనీసం వైసీపీ నాయకుల తీరు ఏ విధంగా ఉందంటే ఒకవేళ ఒక నాయకుడు ఆ విధంగా మాట్లాడితే అది తప్పు, ఆ విధంగా మాట్లాడకుండా ఉండాల్సిందని చెప్పి జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు లేకపోతే వాళ్ళ స్పోక్స్ పర్సన్స్ వాళ్ళైనా కనీసం దాన్ని సరిదిద్దే ప్రయత్నం చేయాలి.
ఎవరు చెప్పలా.
సరిదిద్దే ప్రయత్నం చేయకుండా అంటే మనం చూసుకున్నట్టయితే ఏపీ రాజకీయాలు పూర్తిగా వర్గాలు, కులాలు ఈ విధంగా డివైడెడ్గా కనిపిస్తుంది. అంటే ఇక ప్రత్యర్థులు అంటే ఎలాంటి ఇప్పుడు రాజకీయాలు అంటే ఏ విధంగా ఉంటుంది, ఎన్నికలప్పుడు ఉంటాయి విమర్శలు ఉంటాయి, ప్రతి విమర్శలు ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. అసెంబ్లీలో ఉన్నప్పుడు కలుస్తారు, మాట్లాడుకుంటారు, ఇవి ఉంటాయి.
కానీ ఏపీలో ఎప్పుడు ఉంటుంది.
ఇవి కానీ ఏపీలో మనం చూసుకున్నట్టయితే ఇక ప్రత్యర్థి వర్గాలంటే ఇక పార్టీలు, కులాలు అన్నీ మనకు కనిపిస్తున్నట్టుగా కనిపిస్తున్నాయి. ఇది రాజకీయాలకు మంచిది కాదు. కానీ అంబటి రాంబాబు కానీ వైసీపీ నాయకులు కానీ ఇప్పటికైనా తెలుసుకోవాల్సింది ఏంటంటే రాజకీయాల్లో చూస్తున్నప్పుడు మనం అందరినీ గమనిస్తుంటారు, మన భాష మీద మనం నియంత్రణ పెట్టుకోవాలనేది మాత్రం ఖచ్చితంగా వాళ్ళు తెలుసుకోవాల్సిన అవసరం ఈ ఎపిసోడ్ లాగా మనకు కనిపిస్తుంది.
ఓకే.
సార్, అసలు అంబటి రాంబాబు గురించి అదేవిధంగా మనం ఓవరాల్గా ఏపీ రాజకీయాల గురించి మాట్లాడుకుంటే ఇది ఫస్ట్ టైం కాదు, పోనీ సెకండ్ టైం కాదు, పోనీ సరే పోనీ ముచ్చటగా మూడోసారి కూడా కాదు. అప్రాక్సిమేట్లీ ఎన్నికల కంటే ముందు, ఎన్నికలు అయిపోయిన తర్వాత, సరే పోనీ ఎన్నికల కంటే ముందంటే ప్రభుత్వం వాళ్ళ చేతిలో ఉంది, అరుసుకుంటున్నారు పోనీ అనుకోరు. 11 సీట్లు సార్, కనీసం ప్రతిపక్ష హోదా లేదు. హోదా లేనప్పుడు మనం దానికి తగ్గట్టుగా వ్యవహరించాలా అనే ఇంగితం కూడా లేదు. అంటే జనాల దగ్గర నుంచి తూ అనిపించుకునే విధంగా మాటలు ఉంటాయి సార్. మరి వీళ్ళు మారితే నెక్స్ట్ టైం వీళ్ళకి ఏమైనా వచ్చే ఛాన్సెస్ కానీ, ఒక ఈ 11 సీట్లు కాస్త ప్రతిపక్ష హోదా కోసం ఒక 22 అయ్యే ఛాన్స్ ఉందా సార్?
ఈ విధంగా వ్యవహరించినట్టయితే పార్టీ మరింత దిగజారిపోయే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ప్రజలు నీ పట్ల సానుభూతి వ్యక్తం చేసే విధంగా ఉండాలి. ఆ ప్రభుత్వం ఏ విధంగా తప్పులు చేస్తుంది, మాకు ఎవరు అన్నప్పుడు ప్రతిపక్షం వైపు చూసే విధంగా ఉండాలి. ప్రభుత్వంని వ్యతిరేకిద్దామంటే ఇక్కడ ప్రతిపక్షం సరిగా లేనప్పుడు వాళ్ళు ప్రతిపక్షం వైపు ఎందుకు వస్తారు? మనం ఫర్ ఎగ్జాంపుల్ చూస్తున్నాం, తెలంగాణ రాజకీయాలు చూస్తున్నాం. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండి కేసీఆర్ను చాలా మాటలు అంటున్నాడు, కానీ కేసీఆర్ ఎక్కడ స్పందిస్తలేడు, అసలు పట్టించుకోవట్లేదు. కానీ కొంత పబ్లిక్లో కేసీఆర్ మీద సానుభూతి పెరుగుతుంది. దానికి కారణం ఏంటంటే ఈయన ఎన్ని మాటలన్నా ఆయన పెద్ద దాన్ని లైట్ తీసుకుంటున్నాడు. అంటే ఇక్కడ ఏంటంటే ఎప్పుడైనా కానీ ఎవరైతే మాటలు పడ్డవారు ఉంటారో, పడ్డవారు ఉంటే ఎప్పుడు కూడా అది తాత్కాలికమే, కానీ ప్రజల్లో వాళ్ళ పట్ల సానుభూతి పెరుగుతుంది. ఇక్కడ మనం గత ఎన్నికల ముందు చూసాం, జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేశాడు. అరెస్ట్ చేయడం వల్ల ఏం జరిగింది? తనకు శిక్ష పడింది.
సానుభూతి.
ఏం పడింది? నీకు సీట్లు తగ్గాయి, సీట్లు తగ్గాయి.
సీట్లు తగ్గాయి,
ఎందుకు అరెస్ట్ చేసినావంటే దానికి రీజన్ లేదు, రీజన్ లేదు.
రీజన్ లేదు.
కాబట్టి ఎప్పుడైనా ప్రజలు గమనిస్తూ ఉంటారు. అంటే ఇప్పుడు తిట్టడం గొప్ప విషయం అనుకుంటే దానికి తగ్గట్టుగా నీకు మూల్యం కూడా చెల్లించుకోవాల్సి ఉంటుంది. అందుకే నీకు రాజకీయాల్లో ఉన్న నాయకులు ఖచ్చితంగా కూడా భాష పట్ల అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. నువ్వు విమర్శించు, విధానాల మీద విమర్శించు, వారు ఇచ్చిన గ్యారంటీల మీద విమర్శించు, వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టిన అంశాల మీద విమర్శించు, వాళ్ళ నిలదీ ప్రజలకు ఇవి మీరు ఇచ్చారు, ఇవి అందలేదని చెప్పి నిలదీయండి, వాటి మీద పోరాటాలు చేయండి. పోరాటాలు చేసే క్రమంలో ఘాటుగా విమర్శలు చేయండి, వాళ్ళను అసెంబ్లీకి వెళ్ళి అసెంబ్లీ స్తంభింపజేసే విధంగా ఇన్ని మార్గాలు ఉంటాయి. నువ్వు అంటే ఒక ప్రభుత్వాన్ని ఇరుకుని పెట్టాలంటే చాలా మార్గాలు ఉంటాయి. ఆ మార్గాలను వదిలేసి కేవలం దూషణల ద్వారా, మరి దూషణలు అంటే ఏ విధంగా దూషణలు అంటే మన సభ్య సమాజం ఒప్పుకోవాలి అంటే గ్రామాల్లో కూడా ఇలాంటి భాష మాట్లాడని విధంగా, ఒకవేళ టీవీ పెట్టుకొని ఎవరన్నా ఫ్యామిలీ ఇంట్లో చూస్తే వార్తలు చూద్దామంటే ఏ విధంగా చూస్తారు? మీ ఇంట్లో వాళ్ళు చూస్తారా? పని బయట వాళ్ళు వదిలి మీ ఇంట్లో వాళ్ళు నువ్వు అన్న మాటల్ని ఎవరన్నా వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారా?
ఛానల్ తీసేస్తారు.
అంటే మన ఇంట్లో వాళ్ళే యాక్సెప్ట్ చేయలేని భాషను నువ్వు వాడినప్పుడు ప్రజలు ఎందుకు యాక్సెప్ట్ చేస్తారు? కాబట్టి అంబటి రాంబాబు ఇప్పుడు నన్ను కొడుతున్నారు, వేధిస్తున్నారు అని చెప్తున్న అంబటి రాంబాబు నీ భాష మీద నియంత్రణ పెట్టుకున్నట్టయితే ఆ విధమైన పరిస్థితి రాదుగా. నువ్వు ఒక రాజకీయ నాయకునివి, ఒక మంత్రిగా పనిచేసిన వ్యక్తివి, ఆ విధమైన ఉండాలి. అంటే కొంత సంస్కారంగా మాట్లాడే పని ఉండాలిగా. కాబట్టి ఖచ్చితంగా కూడా ఇది ఏపీ రాజకీయాలన్నీ కూడా కులాల చుట్టూ వీటి చుట్టూ తిరుగుతున్న నేపథ్యంలో ఇలాంటి పరిస్థితులు మనకు కనిపిస్తున్నాయి చాలా కాలం నుంచి.
Okay. So sir, okay fine, ఆయన తిట్టడము ఇదంతా జరుగుతుంది అంటే అంబటి రాంబాబు వ్యాఖ్యలు ఇదంతా కూడా ఎట్లా అంటే లడ్డూ వివాదాన్ని డైవర్ట్ చేయాలా? అసలు లడ్డూకి సంబంధించి అసలు తిరుమల తిరుపతి దేవస్థానం ఇంకా ఆ దైవంతో అసలు దైవం కాదు, ఇంకా స్వర్గం అంటారు దాన్ని. అలాంటి దగ్గర అది నెయ్యే కాదంటున్నారు. ఇప్పుడు అది నెయ్యి కాదు కదా, మరి పంచాయతీ ఎందుకు అని వీళ్ళు అంటున్నారు. మరి ఇప్పుడు ఇదంతా డైవర్ట్ చేయడానికైనా అంబటి రాంబాబు ఇలా మాట్లాడిన అనుకోవచ్చా?
జనరల్గా ఏంటంటే వైసీపీ, ముఖ్యంగా వైసీపీ కంటే కూడా జగన్మోహన్ రెడ్డి మీద ఒక ఆరోపణ అనుకోవచ్చు, నిజం అనుకోవచ్చు, ఏదనుకోవచ్చు. అంటే అతను క్రిస్టియన్ మతస్థుడు కావడంతో దాంతోపాటు ఏంటంటే హిందువులకు వ్యతిరేకంగా వ్యవహరిస్తాడనేది ఒక ఆరోపణ ఉంది. అందులో నిజముందా అబద్ధం ఉందా అని పక్కన పెడితే, అంటే ఏ ఆరోపణలు ఏ వచ్చినా అది డైరెక్ట్గా వెళ్ళి జగన్మోహన్ రెడ్డికి తగిలే అవకాశం ఉంది.
ముందు నుంచే ఉంది సార్. ఆరోపణలు.
ఈ లడ్డు కల్తీ జరిగిందని చెప్పి పెద్ద ఎత్తున చర్చ జరిగిన నేపథ్యంలో అది సిట్ బృందం కొన్ని అంశాలు తెచ్చినప్పటికీ కోర్టు ఇంకా దానికి ఫైనల్ జడ్జ్మెంట్ ఇవ్వలేదు.
ఫైనల్ జడ్జిమెంట్ ఇవ్వలేదు.
అది పూర్తి విచారణ పూర్తి కాలేదు. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒకవేళ అది అసలు నెయ్యే కాదు అని చెప్తున్న నేపథ్యంలో నెయ్యి లేకుండా కెమికల్స్ తోటి లడ్డు తయారు చేశారా అనేది ఒకటి బయటికి వస్తున్న నేపథ్యంలో ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి మీద తిరుపతి తిరుమల దేవస్థానానికి సంబంధించి కొంత వ్యతిరేకత ఉన్న సమయంలో ఈ సమయంలో ఇది పబ్లిక్లోకి వెళ్ళిపోయినట్టయితే, ఎందుకంటే మనం అనుకోవడం అంటే ఒక ఎవరైతే నాస్తికులు ఉంటారో, అంటే దేవుణ్ణి పూజించే వాళ్ళు ఎవరైతే ఉంటారో ఖచ్చితంగా వాళ్ళు ఏమనుకుంటారంటే ఖచ్చితంగా తిరుపతి తిరుమల దేవస్థానానికి ఏదో ఒక సందర్భంలో వెళ్ళి రావాలి, వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలని ప్రతి అంటే మన తెలుగు వాళ్ళు సరే బయటి రాష్ట్రాల వాళ్ళు వాళ్ళు వస్తుంటారు, తెలుగు వాళ్ళు దేవుని మీద నమ్మకం ఉన్న వాళ్ళందరూ కూడా వెళ్ళి వస్తుంటారు. ఏదో ఒక సందర్భం 1 ఇయర్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు, లైఫ్లో ఖచ్చితంగా వెళ్ళే వాళ్ళు ఉంటారు.
6 నెలలకు ఒకసారి, 1 ఇయర్కి ఒకసారి వెళ్ళేటోళ్ళు కూడా ఉన్నారు. అవును. అవును.
అంటే ఇంతమంది భక్తుల మనోభావాలు దాదాపు అంటే మనం 8 కోట్ల మంది జనాభా, ఉభయ రెండు రాష్ట్రాలకు కలిపి 8 కోట్ల మంది జనాభా అనుకుంటున్న సందర్భంలో ఏదో 1 కోటి 2 కోట్ల మంది దేవుణ్ణి నమ్మని వాళ్ళు ఉన్నప్పటికీ మిగతా వాళ్ళందరూ కూడా చిన్న పిల్లలు పుట్టినప్పటి నుంచి వాళ్ళని తీసుకెళ్ళి చనిపోయే వారు కూడా అంటే వాళ్ళకు దర్శనానికి వీలవుద్ది, మేము నడగలము అనుకునే స్థితి వరకు దేవుణ్ణి దర్శించుకోవాలనే భక్తులు ఉంటారు.
అవును.
ఇలాంటి సందర్భంలో ఇది కనుక బయటికి వెళ్ళినట్టయితే మనకు నెగిటివ్, మరింత నెగిటివ్ అయ్యే అవకాశం ఉంది. దీన్ని డైవర్ట్ చేయాలంటే డైవర్జన్ సింపుల్ చిన్నది అంటే రాజకీయ నాయకులు ఒకటే, మనం చాలా సందర్భాల్లో డిస్కషన్స్ చూస్తుంటాం. ఒక మంచి చర్చ డిస్కషన్ జరుగుతుంటే చూసేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. అదేదో గొడవ జరిగి కొట్టుకొని ఇట్లాంటిది అనుకో దానికి వ్యూవర్షిప్ పెరుగుతుంటుంది. అంటే మంచి అసెంబ్లీలో మనం చూస్తుంటాం, ఏదైనా ఒక మంచి సబ్జెక్ట్ మీద ఒక సభ్యుడు మాట్లాడిన అనుకో దాన్ని టీవీలు కానీ ఎవరు కూడా పట్టించుకో. అదే ఏదో మైకులు ఇస్తేసి గొడవ చేసి పేపర్లు చింపేస్తే వెంటనే అన్ని ఆ శాటిలైట్ ఛానల్స్ అన్నీ కూడా ఏం చేస్తాయి, మొత్తం వెంటనే అన్ని లైవ్లు తీసుకుంటాయి.
ఆ
లైవ్స్ వాళ్ళకేం కావాలి, హైలైట్ కావాలి. అంటే ఇది డైవర్ట్ అవ్వడానికి ఈ అంబటి రాంబాబు ఇది చేసి ఉండకపోతే, ఈ మాటలు మాట్లాడి ఉండకపోతే ఈ ఇంత హైలైట్ కాకపోతుండే, ఈ చర్చే జరగకపోతుండే. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్న చర్చ ఏంది, పూర్తిగా అన్ని పేపర్లు కానీ టీవీలు కానీ కవర్ చేస్తున్నాయి ఏంది, అంబటి రాంబాబు తిట్టిండు, ఆయన కొట్టిర్రు. అంటే ఈయనకు నచ్చిన వాళ్ళు ఏమో కొట్టిర్రు అంటారు, ఆయనకు నచ్చిన వాళ్ళు తిట్టిర్రు అంటారు. అంటే ఇవన్నీ ఏంది ఆయన చుట్టూ తిరుగుతున్నాయి. కాబట్టి రాజకీయాల్లో ఏంటంటే మనం మంచి చేసి పైకి రావడం కంటే కూడా ఈ విధంగా చెడు చేస్తే కూడా మనం ఎప్పుడు వార్తల్లో ఉండొచ్చు అనే ఒక వ్యూహం కూడా రాజకీయ నాయకుల్లో ఉంటుండొచ్చు. అది కూడా ఒక కారణం అని మనం చెప్పొచ్చు.
Okay, thank you sir. So చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం. Stay tune to ManamTV.